ఏ శుభకార్యానికైనా శుభారంభం.
రే, నా కొడుకు ఎవరో చెప్పినా నన్ను చంపుతావు, చెప్పకపోయినా చంపుతావు. వాడెవడో నీకు తెలియకుండా దాచలేను. ఎందుకంటే నిన్ను చంపేది వాడే. చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు. భవిష్యత్తు కనిపించిందా? మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. నీలాంటి వెధవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది. Am I right? నన్ను చంపి వెళ్ళిపోతావు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్కడిని వదలడు. నిన్ను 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 అందరినీ లేపేస్తాడు. మార్చ్ 12 ఈరోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది. మార్చ్ 13 నీది.
Nice meeting you mister Suryanarayan. మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు?
వస్తాడు.
ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు?
ఇప్పుడు మాత్రం ట్రై చేయకు.
ఎవడాడు?
ఎవడో నాకు తెలీదు.
చూడు నాన్న, జీవితంలో ఎలాగైనా బతకొచ్చు, కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది ultimate living. Serve the people, die for the country, live like a legend. Mera Bharat మహాన్ మహాన్ మహాన్. వాడు ఇంకా బరియల్ గ్రౌండ్లోనే ఉన్నాడు. బయలుదేరగానే చెప్తా.
ఒక్కసారి కాదు, అలీబాయ్ గాడిని 100 సార్లు ఉరి తీయాలి. తొండ ముదిరినట్టు వాడే ఇప్పుడు అల్ ఖైదాతో టైప్ పెట్టుకున్నాడు.
వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా.
నాకు చెప్పాడు కాబట్టి అది చేయడు
అని ఆడు అనుకుంటాడు. నేను అదే చేస్తానేమో.
అది కాకపోతే ఇంకోటి చేస్తాడు. ఈ మంత్ 17 టార్గెట్ చేసి చాలా బ్లాస్టులు ప్లాన్ చేశాడు.
ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు. నా ప్లేస్లన్నీ వాడికి తెలుసు. అవన్నీ మార్చేయండి, మార్చేయండి, వాడిని వదిలిపెట్టకూడదు.
నేను ఎటువంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. నా కూతురు వాడి దగ్గర ఉండిపోయింది. నువ్వే.
నేను ఇప్పుడు వెళ్తున్నాను సార్. పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు, లేకపోతే 30-40 క్రిమినల్స్ లేచిపోతారు. శృతి మీ దగ్గరే ఉంటుంది.
వెళ్ళొద్దు పండు, వెళ్ళొద్దు, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దు,
ఇంకో 24 గంటలు నేను క్రిమినల్ని అనుకో.
ప్లీజ్ వెళ్ళొద్దు.
ప్లీజ్ పండు, వెళ్ళొద్దు ప్లీజ్.
నేనా సార్?
రా, నీతో పనుంది.
సార్ తప్పుకోండి. మూవ్.
జీప్ తీ.
Yes sir.
ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ చెయ్యి.
ఏమంటున్నారు సార్?
ఎక్కడున్నాడు?
ఎవరు సార్?
కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్కరోజు నా నిజాయితీగా పనిచేయరా నా కొడుకు. అలీబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు.
Sir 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 sir
కనుక్కో నా కొడుకు, పుచ్చ పేలిపోద్ది. కనుక్కో, కనుక్కో.
హలో.
ఏంటి వాడు బయలుదేరాడా?
లేదు, ఇంకా ఇక్కడే ఉన్నాడు. వాడు బయలుదేరగానే చెప్తా. అలీభాయ్, మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి, సిటీలో ఉండద్దు.
నాకు తెలుసులే,
ఎక్కడున్నారు?
బిన్నీ మిల్స్లో ఉన్నాను.
నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
Okay okay.
ఎక్కడున్నాడు?
బిన్నీ మిల్స్.
పడి పడి నా కొడుకు.
ఏ అలీభాయ్ బయలుదేరడం కాదు, వచ్చేశాడు బిన్నీ మిల్స్కి.
బయలుదేరాడా? ఎక్కడికి? ఎవడు తీసుకొచ్చాడు రా?
నేనే.
నువ్వెందుకు తీసుకొచ్చావు?
ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు. పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు. ఏం చేయమంటావు? ఆల్రెడీ బిన్నీ మిల్స్ లో ఎంటర్ అయిపోయాడు.
వచ్చేసాడా చూడండి రా.
ఆ చెప్పు.
వాడు నా పక్కనే ఉన్నాడు. వాడిని చంపితే నాకెంత ఇస్తావు?
కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా?
లేదు.
5 కోట్లు ఇస్తా, ఏసయాడిని.
కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు. ఉచ్చా ఉచ్చా కారుద్ది.
అనవసరంగా పెట్టుకున్నాను రా నీతో. అలా చంపేశావేంట్రా వాడిని? అంటే మనుషులు అనుకున్నావా, జంతువులు అనుకున్నావా? క్రిమినల్స్. నీలాంటి పోలీసుని రాత్రికి రాత్రి 100 మందిని రిక్రూట్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర నుంచి తీసుకురావాలి. 25 ఏళ్ళుగా ఉన్న సామ్రాజ్యాన్ని కూల్చావు. అందరిని లేపేశావు, నేను ఒక్కడినానా? నీ గొంతుకొస్తాను. ఎవడు నన్ను ఇలా కొట్టలేదు రే? ఎక్కడి నుంచి వస్తావు?
ఏ ఆగు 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 ఆగు, ఏం కావాలి నీకు? ఎంత కావాలి నీకు చెప్పు, నేను ఇస్తా. ఇదిగో, నువ్వు ఒక్కడు నాతో ఉండు, నీకేం కావాలి ఇస్తారే. ఏమిస్తారా డిపార్ట్మెంట్? నువ్వు చస్తే 50,000 నీ ఇంటికి పంపిస్తారు. 2 మీటర్లు రిబ్బన్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా పిన్ చేసి 2 గంటలు ఉంచుతారు అంతే. నువ్వు నాతో ఉండే జన్నత్ దిఖాऊंगा मैं, जन्नत जन्नत दिखाऊंगा तुझको.
బేరం కుదరలేదు కదూ
సార్?
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం, కానీ అది కూడా గుచ్చుకుంటుంది. సార్ నేను అమ్మాయి సేఫ్, అలీబాయ్ చచ్చిపోయాడు. బ్యాడ్ లక్ ఏంటంటే మన SI కూడా చచ్చిపోయాడు సార్.
ఏం మాట్లాడుతున్నారు సార్?
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.